హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆరు తెగ ఆనందంతో ఉంటుంది, తను ఇంకా కొన్ని రోజులు ఇక్కడ భూమి మీద ఉండబోతున్నానని చెప్పి. చిత్రగుప్తుడు మాత్రం తెగ బాధపడిపోతూ ఉంటారు, ఇంకా ఇప్పుడు ఈమె ఏమేమి చేస్తుందో అని చెప్పి. ఇంకా ఆరు అంటది, ఇవాళ పౌర్ణమి కదా, ఈరోజు నాకు ఎటువంటి శక్తులు వస్తాయో చెప్పండి అని చెప్పి. ఇంకా చిత్రగుప్తుడు చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు. చెప్పండి అంటే నువ్వు ఏమనుకుంటే అది జరుగుతుంది అనుకుంటే. అప్పుడు ఆరు ఇలా అంటూ ఉంటుంది, చిత్ర మనోహరి ఇలా వస్తున్నారు కదా, వెంటనే చిత్ర పడిపోవాలని చెప్పి వెంటనే పడిపోతుంది చిత్ర అక్కడ. ఇంకా చూస్తే మనోహరి అలా ఉంటుంది అక్కడ చూస్తూ. ఇంకా ఇద్దరు కలిపి కలిపి కొట్టుకోవాలని చెప్పి అంటూ ఉంటే ఇద్దరు కలిపి కొట్టుకుంటూ ఉంటారు జుట్లు పీక్కుంటూ. ఇదంతా చూసి ఆరు అయితే తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. చిత్రగుప్తుడు అనుకుంటాడు, ఈమె ఈ శక్తుల వల్ల ఏమేం చేస్తుందో ఏంటో అని చెప్పి తెగ టెన్షన్ పడుతూ ఉంటాడు గుప్తుడు. కానీ ఆరు మాత్రం తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. వాళ్ళిద్దరిని ఒకరికొకరు కొట్టుకునేలా చేస్తుంది. ఇంకేమేం చేస్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్. Thank.